అండి అందరికి నమస్కారం. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బ్యూటిఫుల్ అన్నం కంటే కూడా అసలు ఏం చెప్పాలి, వర్డ్స్ లేనటువంటి కలెక్షన్ అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ శారీస్ వచ్చరికి వన్ టైం అండి, ఎప్పుడో రేర్గా, ఎప్పుడో ఒక 3 సంవత్సరాలకో 4 ఎప్పటికో ఒకసారి వచ్చే మార్కెట్కి వచ్చేటటువంటి కలెక్షన్. ఓకేనా? సో బ్యాక్ సైడ్ వీవింగ్ చూసుకోండి, అసలు మీకు ఏమాత్రం బ్యాక్ సైడ్ అని తెలుస్తుందా తెలీదు. అండ్ ఫ్రంట్ సైడ్ ఎంత ఫాలింగ్ అండ్ చూడండి, మంచి ఏమంటారు, మంచి వర్ణం, బంగారు వర్ణం లాగా చాలా బాగుంది కలరు. మెంతి కలర్ కంటే కూడా చాలా బాగుందండి. సో కలర్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, చాలా చాలా ఎక్సలెంట్ ఉంది. వీటిలో మీ మిస్టేక్ ఏంటి అంటే వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. Original బనారస్ ఐటమ్స్ అండి. రేర్ పీసెస్ అంటే మార్కెట్ రాలేదు ఎక్కువ, ఎంతవరకు రిలీజ్ అవ్వలేదు. ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి బనారస్లో ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ రావడం ఇదే ఫస్ట్ టైం. ఇంకొకటి ఇది మళ్ళీ చెప్తున్నానండి, ఎస్పెషల్లీ ఈ శారీస్ గురించి చెప్తున్నాను. ఒక 100 రూపీస్ ఎక్కువైనా ఒక 100 రూపీస్ తక్కువైనా కూడా బడ్జెట్ ఉంటే మాత్రం దయచేసి ఇలాంటి కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్, మళ్ళీ మళ్ళీ మనం దొరకని కలెక్షన్ అనమాట. సో అంటే నాకైతే కొంచెం క్వాంటిటీనే దొరికినాయి. ఆల్రెడీ 2 డేస్ నుంచి లైవ్లో పెడుతున్నాను. ఒక వన్ వీడియో అనేది వీడియో కింద రిలీజ్ చేద్దామని చెప్పేసి ఆపేసానండి కొంత కలెక్షన్ అనేది. సో ఈచ్ వన్ సారీ 1299 అండి, 1299. బ్లౌజ్ ఉండదండి, మళ్ళీ చెప్తున్నా, బ్లౌజ్ ఉండదు. చీర లైట్ వెయిట్ అనమాట, బరువు ఉండదు. ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా చీర కుదమట్టంగా చక్కగా ఉంటుందండి, అతుక్కుపోయినట్టుగా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మీరు దుప్పట్టాస్ కింద కన్వర్ట్ చేసుకుంటారా, బనారస్ చున్నీస్ కింద కన్వర్ట్ చేసుకుంటారా, మీ ఇష్టం అండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. ఆల్ ఓవర్ వచ్చినాయి, అలా కన్వర్ట్ చేసుకోండి. అండ్ ఈ శారీ చూడండి అండి, మొత్తం అంతా కూడా గజరాజుల థీమ్, ఫుల్ ట్రెండీ అండి. టోటల్ మొత్తం కూడా మీకు trendy. Only for the prices 1299 అండి, 1299. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి, బేస్ వచ్చేటప్పటికి మనకి క్రేప్ డోలా అలా కాకుండా చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ మొత్తం ఇదంతా కూడా వీవింగ్ అండి. ప్రైస్ ఆల్సో వెరీ రీజనబుల్ అండి. ట్రస్ట్ మీ, వచ్చిన తర్వాత వదిలి తీరుతారు, వదలరు అనమాట. ఇంకొక పీస్ ఉందా అని అడుగుతారు, అంత బాగుంది శారీ. కాకపోతే మనకి మైనస్ ఏంటంటే బ్లౌజులు లేకపోవడం అండి, అంతే. సో మంచి వైన్ కలర్ అండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ మొత్తం వీవింగ్. ఇది వచ్చేసరికి పైన మనం ఒక మెరుపులు వేసేసి శారీ మీద స్ప్రింకిల్స్ చేస్తే ఎలా మెరుస్తుందో అలా మెరుస్తుంది. మీకు వీడియో క్యాప్చర్ అవ్వకపోవచ్చు మేబీ. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలా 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 బాగుందండి. ఈ దివాళీ టైంకి అలాంటి మన నైట్ పార్టీస్కి ఏదైనా వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నారంటే ఏం లేదండి, శారీకి కొంచెం టాజిల్స్ ఏం చేసుకుని మీరు ఏ కలర్ అయితే బ్లౌజ్ వేద్దాం అనుకుంటున్నారో ఆ colour sari colour self colour tassels ఏం చేసుకుని బ్లౌజ్ ఈ టాజిల్స్లో ఉన్న కలర్ వేస్తాం కదా, బ్లౌజ్ ఏదనుకుంటున్నాం అదే కలర్తో బ్లౌజ్గా పేరప్ చేసుకుని వేసుకుంటే శారీ అవుట్ఫిట్ సూపర్ ఉంటుందండి. మోస్ట్లీ దీనికి ఆరెంజ్ ట్రై చేయండి, ఈ కలర్కి ఆరెంజే ట్రై చేయండి, ఇంకే కలర్ ట్రై చేయొద్దు. నేను మ్యాచింగ్ కూడా చెప్తున్నాను, నేను ట్రస్ట్ చేయండి అండి, చాలా బాగుంటుంది కాంబినేషన్, సూపర్ ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి, ఎంత బాగుందండి శారీ అయితే మాత్రం. అండ్ ఇదేదో బార్డర్ అని చెప్పారు నిన్న, నాకు గుర్తులేదు, ఏదో బార్డర్ చెప్పారు మేడం గారు, ఒక మేడము. సో ఈ బార్డర్ ఫుల్ క్రేజ్ ఉండండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట ఇలాంటి plain border. So pink colour అండి, only for the price of 1299 అండి, 1299. ఇక దీని గురించి చెప్పేది ఏం లేదండి, 10 చీరలు పెట్టినా ఏమంటారు దిగ్విజయంగా వెళ్ళిపోతుంది ఈ డిజైన్. ఎస్పెషల్లీ ఈ డిజైన్ ఫుల్గా వెళ్తుంది. ప్రైస్ వచ్చరికి 1299, shipping charges extra, free shipping అడగద్దండి. So baby peach colour and పైన మనకి వెల్వెట్ లుక్ అయితే ఇచ్చారండి. ఒకసారి చూసారా మీరు, ఇక్కడ వెల్వెట్ లుక్ ఇచ్చారనమాట. మీకు పైన ఈ డిజైన్ వీవింగ్ ఏదైతే ఉందో అది ఎక్సెస్ ఎక్స్ట్రాగా శారీ మేక్ అయిన తర్వాత వచ్చినటువంటి వీవింగ్ అండ్ బార్డర్ కాన్సెప్ట్. ఓకేనా అండి. అండ్ శారీ వచ్చేసరికి బేబీ పీచ్ పింక్ అండి. దీనికైతే మాత్రం స్కై బ్లూ కలరే వేయండి, ఇంకే కలర్. ఓకే, బ్లౌజ్ ఉందా? సో బ్లౌజ్ అవైలబిలిటీలో ఉందండి, 1599. సో బ్లౌజ్ సెల్ఫ్ ఇచ్చాడు, 1599. నేను ఒకసారి మీకు క్యాలిక్యులేట్ పెడతాను. 1599 అండి. సూపర్గా ఉంది పీస్. అండ్ మంచి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా అంతే, మీకు ఈ జరీ ఏదైతే ఉందో ఇక్కడ చుక్కలు చుక్కలు చుక్కలుగా కనబడుతుంది కదా, అదంతా జరీ అండి. మీకు పైకి ఎలివేట్ అవుతూ వచ్చి ఆ మంచి షైనింగ్ వచ్చింది. నార్మల్గానే ఇది చాలా క్లాస్గా చాలా షైనీగా ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసరికి దీని లుక్లు ఇంకా మారిపోయింది. మంచి గ్రీన్ కలర్ అండి. 5.5 మీటర్ చీర మాత్రమే వస్తుంది. బట్ ప్రైజ్ని చీరని కంపారిజన్ చేయొద్దండి. క్వాలిటీ మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందండి, వేరే లెవెల్ ఉంది క్వాలిటీ. సో బ్యాక్ సైడ్ కూడా మీకు ఏమాత్రం ఇచ్చింగ్ అట్లా ఏమి ఉండదు, చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్, ఇది హ్యాండ్స్కి ఇచ్చాడు, ఇది పళ్ళు. బ్లౌజ్ లేదు, అక్కడి నుంచి బ్లౌజ్ రావాలి కానీ రాలా. మంచి గ్రీన్ కలర్. నా మాటనేసి తీసేసుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు అనుకుంటారు కదా మనం ఎంత బాగుందండి వన్ మోర్ ఉందా అని, అప్పుడే తెలుస్తుంది ఇది ఎంత సక్సెస్ అయిందని. వంకాయ కలర్ అండి, ఎంత బాగుందండి పీసు. సో వంకాయ కలరు సూపర్గా ఉందండి పీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందండి. దీనికైతే యాజ్ యూజువల్ ఎల్లోనే వేయండి, లేదంటే సిల్వర్ వేయండి, చాలా బాగుంటుంది శారీ మాత్రం. అసలు ఇంత వీవింగ్ వచ్చిన వెయిట్ లేదండి. అండ్ మంచి గ్రేష్ బ్లూ అండి, గ్రే కలర్ కాదు, అట్లా అని బ్లూ కలర్ కూడా కాదనమాట. గ్రేష్ బ్లూ అంటారు కదా, లుక్ వైజ్ మీకు గ్రేలా కానొస్తుంది కానీ బట్ గ్రే కాదండి. చాలా బాగుందండి శారీ లుక్ అయితే మాత్రం సూపర్ ఉంది. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చరికి 1299 అండి, 1299. అండ్ పింక్ కలర్ అండి, ఇది చూడండి. అదే అంటున్నాను, ఇవి మీరు దుపట్టాస్కి కన్వర్ట్ చేసుకోవచ్చు అండి, లాంగ్ ఫ్రాక్స్కి కన్వర్ట్ చేసుకోవచ్చు, లెహంగా పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు. పర్ మీటరే ఉంటుందండి, మీరు ఎంత చీప్గా చూసినా కూడా పర్ మీటర్ 500 ఉంటుందండి ఈజీగా. అసలు బ్యాక్ సైడ్ చూడండి ఏమాత్రం మీకు ఎంత నీట్గా వచ్చిందో. లెహంగా కుట్టించుకుని మంచి స్కై బ్లూ కలర్తో పైరప్ చేస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కూడా అండి పేస్టల్ కలరే అనమాట. ఇది కూడా మీకు పేస్టల్ షేడ్ వస్తుంది, పేస్టల్ కలరే వస్తుంది. ఇలా లుక్ వైజ్ చాలా బాగుందండి, చాలా అఫీషియల్ లుక్ వస్తుంది. మీరు ఏమంటే ఫోన్కి కొంచెం డల్గా కానొస్తున్నాయేమో కానీ రియల్గా చాలా హైలైట్ ఉన్నాయండి. ప్రతి పీసు ఆనిముత్యంలానే ఉంది. అండ్ మంచి పింక్ కలర్ అండి, ఎక్స్ట్రాడినరీ ఉంది పింక్. అసలు ఇది హిట్ ఆఫ్ the piece అండి. స్మాల్ బుట్టీస్తో మంచి లిలాక్ పర్పుల్ కలర్తో సూపర్ ఉందండి బాబు పీస్, ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ, చాలా హైలైట్ ఉందండి పీస్, చాలా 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 బాగుంది. మ్యాక్సిమం ఇది 6 మీటర్స్ అబోవే ఉంటుంది, కానీ 5.5 చెప్తాం కానీ 6 అబోవ్ ఉంటుంది. చీర చాలా తెలుస్తుంది నాకు, క్లాత్ వెయిట్ తెలుస్తుంది, చీర అంతా ఉంది.
సో పేస్టల్ కలర్ అండి. ఇందులో రాత్రి సేమ్ డిజైన్లో పింక్ పెడితే నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ కదా, సేమ్ ప్యాటర్న్లో మీకు పేస్టల్ కలర్ లుక్ వైజ్ బాగుంటుందండి. చూసి అంచనా వేయకండి అండి, ఏది క్లాత్ తీసుకున్నాక అంచనానే వేయండి. రీచ్ అయిన తర్వాత మీరు ఇచ్చే రివ్యూనే మాకు బూస్టింగ్ అనమాట. అంత బాగుంది శారీస్. మళ్ళీ రీస్టాక్ చేయాలన్నా నాకు తెలిసి నేను ఓపెన్గానే చెప్తున్నానండి, ప్రోడక్ట్ నా దాకా రాదిక. నేను అందుకే అంటున్నాను, 100 రూపాయలు ఎక్కువైనా 100 రూపాయలు తక్కువైనా 200 ఎక్కువైనా ఎక్కడైనా కొనుక్కోండి, ఈ ప్రోడక్ట్ వస్తే మాత్రం మిస్ చేసుకోవద్దండి అని చెప్తున్నాను. అందుకే, ఎందుకంటే నాకు ఇంక రాదు ఈ ప్రోడక్ట్, నాకు అర్థమైపోయింది. చాలా ఎక్సలెంట్ ఉందండి. దొరికినప్పుడు తీసుకోవడానికి కంటితో చూడకుండాము కొనుక్కోవాలంటే భయం. సో కాంబినేషన్ అనేది ఇలా సెట్ చేసుకోనండి. ప్రజెంట్ హైలీగా రికమెండ్ చేస్తున్నటువంటి కాంబినేషన్ ఏదైనా ఉంది అంటే పింక్ కలర్కి బ్లూ కలర్, లేదా బ్లూ కలర్కి పింక్ కలర్. సో ఈ కాంబినేషన్ అనేది ప్రజెంట్ ఫుల్ క్రేజ్ ఉండే అండి. సో అలా ట్రై చేయండి ఏదైనా పట్టు బ్లౌజ్తో. సో ఇది కూడా విత్ బ్లౌజ్ అండి, 1599 అనమాట విత్ బ్లౌజ్. మంచి పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది శారీ. వీటితో ఏదైనా లేసెస్తో పేరప్ చేసుకుంటే వీటి లుక్ మీకు బాగా తెలియాలి అంటే లేసెసేనండి. ఇదేదో బార్డర్ అండి, రాత్రి ఒక మేడం గారు చెప్పారు, నాకు అంత ఐడియా లేదు. ఇది బార్డర్ ఏదో చెప్పాను నేను లైవ్లో కూడా. ఈ బార్డర్ ఐడియా ఉన్న వాళ్ళు కొంచెం కామెంట్ చేయండి. అండ్ చంద్రకాంతం కలర్ అండి, బ్యూటిఫుల్ శారీ, చంద్రకాంతం కలర్ విత్ లోటస్ అండి. ఇదంతా కూడా చాలా చాలా ఎక్సలెంట్ ఉందండి. ఇదంతా కూడా ఒక మనకి ఒక వేవ్ లాగా, దానిలో మనకి కలవ పూలు వచ్చినట్టుగా చాలా బాగుందండి. పీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉందండి. ఇంక ఇవే ఉన్నాయి, దొరికిన వాళ్ళు దొరికినట్టు తీసుకోండి. ఇంక ఇవి ఉన్నాయి, మళ్ళీ రీస్టాక్ అనేది నాకు తెలియదండి. 100% ఓపెన్గానే చెప్తున్నాను, దొరుకుతాయి కూడా లేదో కూడా నాకు తెలియదు. బట్ కలెక్షన్ అయితే మిస్ అవ్వకుండా తీసుకోండి అండి, ఎక్కడ దొరికినా తీసుకోండి. చాలా బాగుంది. ఈ రేట్లో దొరకాలన్నా దొరకవండి, అది తట్టు ఇలాంటి ఐటెం దొరకమన్నా దొరకదు. ఒకసారి తీసుకోరు, ఇలాంటి ఐటము దొరకమన్నా దొరకదండి. మనం ఏదైనా కాంట్రాస్ట్లు వేసుకుంటేనే వీటి లుక్ తెలియాలి. అయ్యో, వీటి లుక్ తెలియాలి అంటే మనం కాంట్రాస్ట్ వెయ్యాలి. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా బాగుంటుందండి. కుమారి వచ్చేసిందండి, ఇక మీకైతే కొరియర్ సాగం. సో ఇట్లా ఎంత బాగుందండి పీసెస్, చెప్పండి, మీరే చెప్పాలి ఎంత బాగుంది అనేది. చాలా ఎక్సలెంట్గా ఉందండి. అండ్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. ఇంక ఇంతేనండి, ఇవన్నీ క్లాస్ అపీరెన్స్ వస్తుంది. చీర ముందు మీకు బరువు లేదండి. అండ్ క్వాలిటీ కూడా చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇంకా మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను శారీ బ్యాక్ సైడ్ కూడా ఏ మాత్రం వీవింగ్ మీకు తెలియదండి. సో టోటల్గా వీవింగ్ మొత్తం మీకు ఏమీ తెలియదు అనమాట. ఇది కూడా వేసుకోరు, ఇది క్లాస్ అపీరెన్స్ అండి. మంచి నైట్ పార్టీస్కి, మ్యారేజెస్కి, ప్రస్తుతానికి మనకి టెంపుల్స్కి కన్వీనియంట్గా ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది, ప్రైజ్లెస్లో వస్తుంది.
సో ఇది లుక్ అనమాట. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ సారీ ప్రైసింగ్ వచ్చేసరికి 1299 అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. అండ్ ఇది కూడా దీనికైతే సూక్ష్మ లోపం ఉంది, అన్నిటికీ ఉంటాయని కాదు కానీ దీనికైతే ఉంది. బట్ ఎందుకైనా మంచిది, పొరపాటున దేనికన్నా వచ్చింది అంటే మళ్ళీ ప్రాబ్లం మేము ఫేస్ చేయలేము కాబట్టి సూక్ష్మ లోపాలు ఉంటాయనే తీసుకోండి. Don't miss the collection అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.